Hi hello friends, మరికొన్ని గంటల్లో ముంచుకొస్తున్న ప్రళయం, ఈ ఎనిమిది జిల్లాల ప్రజలు వెంటనే ఖాళీ చేయండి. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం, విలువైనంత సమాచారం అప్డేట్ అనేది మీకు ఇప్పుడే తీసుకురావడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీది ఏ డిస్టికో, అదేవిధంగా మీ జిల్లాలో వర్షాలు ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. weather report అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ మీకు సమయానుసారంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇక్కడ వివరాలను మీకు అర్థమయ్యే రీతిలో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే మరికొన్ని గంటల్లో ముంచుకొస్తున్న ప్రళయం, ఈ ఎనిమిది జిల్లాల ప్రజలు వెంటనే ఖాళీ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై మూడవ తారీఖును అంటే ఈ రోజు నుంచి దాదాపు మరో రెండు రోజుల పాటు ఇరవై ఐదవ తారీఖు వరకు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రంగా వెల్లడించడం అయితే జరిగింది. ఇవాళ రేపు పొడి వాతావరణం వాతావరణం అయితే ఉంటుందని ఈ యొక్క weather report అయితే రావడం జరిగింది. రాబోయే రెండు రోజుల్లో పలు చోట్ల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే దాదాపు రెండు నుంచి మూడు డిగ్రీల డిగ్రీలు తక్కువగా ఉంటాయని అంచనా అయితే వేయడం జరిగింది. ఈ యొక్క జిల్లాల వరకు కొంతవరకు అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండండి, అదేవిధంగా అత్యవసరమైతేనే బయటికి రండి అని కూడా వాతావరణ నిపుణులు అయితే తెలపడం జరిగింది. ఈ జిల్లాలను తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి ముందుగా చూసుకున్నట్లయితే మనకు జగిత్యాల, అదేవిధంగా మరో డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆదిలాబాద్, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మెదక్, మా మరొక డిస్టిక్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా సిరిసిల్ల, సంగారెడ్డి, మంచిర్యాల చూసుకున్నట్లయితే మనకు కామారెడ్డి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, ఆసిఫాబాద్ లాంటి పలు జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఉంటాయని పేర్కొనడం జరిగింది. దాదాపు పదకొండు నుంచి పదిహేను డిగ్రీల సెంటీ సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనా కూడా మరి కాసేపట్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముందుగా ఈ జిల్లాల వారైతే అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ అధికారులు అయితే తెలపడం జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you all.